Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మొగల్తూరు మండలం రామన్నపాలెం గ్రామంలో నరసాపురం ఐస్ ఫ్యాక్టరీ నుండి సీతారాంపురం are and B రహదారి వరకు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన రహదారి మరియు బ్రిడ్జ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గౌరవ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు జోగి రమేష్, ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ గారు పాల్గొన్నారు.
రెండు మండలాలకి కనెక్టివిటీ. ఇది నరసాపురం మండలం, ఇది మొగల్తూరు మండలం కనెక్టివిటీ రోడ్, హైవే కనెక్ట్. ఇప్పుడు మనం టూ వన్ సిక్స్ హైవే connectivity మట్టి రోడ్డు, అందుకని బాగా దీన్ని
కొంచెం వెనక సార్ రావట్లేదు. కొంచెం కొంచెం కానీ మీకు అన్న కొంచెం వెనక్కి కొంచెం కొంచెం
సార్, కొంచెం వైడ్ ఇవ్వండి సార్, ఫోటో రాదు.
సార్, ఒకసారి ఒకసారి సార్.